కౌశిక్, అబ్బా అబ్బా, ఏమన్నాడు, తట్టుకోలేకపోతున్నా. కౌశిక్,
అహ, సరసం తెలియదు నీకు.
హా, మీకు తెలిసినట్టు.
ఏంటి మూడు ఇంకా రావట్లేదు?
ఇప్పుడు చేతులు పైకెత్తాలా?
అవును, పర్వాలేదు, ఎత్తు. ఇప్పుడు నీకేమైనా అనిపిస్తుందా?
ఏంటండి మీరు చేసేది?
ఏం చేయాలో అదే చేస్తున్నా, కాదనుకో ప్లీజ్.
మేడం బాగుండదు, ఇది పద్ధతి కాదు.
నేనంతా ఆలోచించాను, ఏం కాదు, ప్లీజ్. అమ్మా. ఏవండి, లేవండి, ఏడైందండి, ఏవండి, మిమ్మల్నే అండి.
అబ్బా, అప్పుడే తెల్లారిందా? అబ్బా, పొద్దు పొద్దున్నే నీ ముఖం చూశాను డార్లింగ్. ఇవాళంతా శుభమే జరగాలి.
చాలేండి. చెప్పడం మర్చిపోయాను, రాత్రి మీ అమ్మగారు ఫోన్ చేశారు.
ఆహా, దేనికి?
అదేనండి, మనకు పెళ్ళై ఇన్నెళ్ళైనా ఇంకా పిల్లలు పుట్టట్లేదని దాని గురించి దెప్పి పొడవడానికి ఫోన్ చేశారు.
సర్లే, వాళ్ళ గోల ఎప్పుడు ఉండేదేగా. సరే, పిల్లలు లేకపోతే ఏంటి? నీ మీద నాకేమి ప్రేమ తగ్గిపోలేదుగా.
మీకేమండి, మిమ్మల్ని ఎవరేమంటారు? అందరి చేత మాటలు పడిపించుకునేది నేను. సర్లేండి, మిమ్మల్ని ఎవరేమనరు. అందరి చేత మాటలు నేను అనిపించుకుంటున్నా.
సరే సర్లేవే, నాకేమో ఆఫీస్కి టైం అవుతుంది.
ఉండండి, ఏంటా తొందర?
ఓ ఆగాలా? ఎలాగో పిల్లలు లేరని చెప్తున్నావుగా, ఇంకోసారి ట్రై చేద్దాం. అబ్బా, ఆ డార్లింగ్, నిన్ను ఇలా టచ్ చేస్తుంటే నాకేమనిపిస్తుందో తెలుసా?
ఏమనిపిస్తుంది? నాకైతే ఏమనిపించట్లేదు. మీకేమైనా అనిపిస్తే చెప్పండి.
చెప్పాలా మరి? డన్లప్ టైర్ని కౌగిలించుకున్నట్టుంది.
అలాంటప్పుడు నన్నెందుకు? ఆ పరుపునే కౌగిలించుకోండి.
అహ, సరసం తెలియదు నీకు.
హా, మీకు తెలిసినట్టు.
ఏంటి మూడు ఇంకా రావట్లేదు? So bad, so bad. సరే డార్లింగ్, నీకు విషయం చెప్పనా?
హా చెప్పండి.
డార్లింగ్, నిన్నొక విషయం అడగనా?
హా చెప్పండి.
మొన్న తెచ్చిన మామిడి పళ్ళు మాగాయా?
హా, మామిడి పళ్ళు మగ్గినాయి, నా కడుపే పండట్లేదు.
ట్రై చేస్తున్నా ట్రై చేస్తున్నా
ఎంతసేపు ట్రై చేస్తారు? అస్సలు మీకు చెప్పడం వేస్ట్లేండి.
ఆగవే. ఇదిగో, ఆడవాళ్ళు కోఆపరేషన్ చేయంది మగవాడు ఏమీ చేయలేడు.
ఇంతకన్నా కోఆపరేషన్ ఇంకేం చేయాలి? చేయండి.
ఏంటో నా పరిస్థితి, అస్సలు ఆన్ కావట్లేదు.
హా, ఇంకా మీ వల్ల కాదులే, కానీ నాకు ఇంట్లో చాలా పనుంది, తప్పుకోండి. పెద్దొచ్చాడు. చూడండి, మీకు ఎన్నోసార్లు చెప్పాను డాక్టర్ దగ్గరికి వెళ్ళమని, మీరు వినట్లేదు.
రంగీలా, చెప్పడం మర్చిపోయాను, మా అన్న కొడుకు కౌశిక్ వస్తున్నాడు, పైన పెంట్హౌస్లో ఉంటాడు, ఓకేనా?
హా సర్లేండి.
నీకేం తెలిసే డాక్టర్లకి ఎంత ఖర్చు పెట్టానో.
Wow, beautiful.
హా, ఎందుకులేండి, ఉపయోగం లేదు, వెళ్ళండి ఆఫీస్కి.
సరే నేను వెళ్తున్నాను. అదిగో చూడు, నేను చెప్పింది గుర్తుందిగా?
హా గుర్తుంది, నీ ఫ్రెండ్ కొడుకు కౌశిక్ వస్తాడు, పెంట్ హౌస్లో పెట్టాలి అంతే కదా, మీరు వెళ్ళండి.
గుడ్.
ఇదొకటి. ఆ ఎవరు? వస్తున్నా. ఎవరు మీరు? ఏం కావాలి?
నా పేరు కౌశిక్ అండి, సుందర్ అంకుల్ కోసం వచ్చాను.
ఓహో, నువ్వేనా? రా వచ్చి కూర్చో. రా కూర్చో.
అలాగే అండి.
కౌశిక్, ఏమైనా తిన్నావా?
బయట తినేసి వచ్చానండి.
సుందరంకల్ నీకెలా తెలుసు?
దూరపు చుట్టమండి, మేనమామ అవుతారు.
అంటే నేను నీకు అత్తనా?
అవునండి.
ఏం చేయడానికి వచ్చావు?
రీసెర్చ్ చేస్తున్నాను.
ఎన్నాళ్ళు?
Three months.
Okay, ఇదిగో నీకు పైన పెంట్ హౌస్ ఇస్తున్నా, అక్కడే ఉండు. నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, నేను నీకు భోజనం తయారు చేస్తాను.
Thank you madam.
వెళ్ళు.
వెళ్ళి ఫ్రెష్ అవుతాను.
త్రీ మంత్స్ ఉంటాడనమాట. ఓకే. అబ్బా, ఏమున్నాడు, బలిసిన ఆంబోతులా ఉన్నాడు.
<laughs> పొద్దున్నే ఎక్సర్సైజ్ చేయటం అలవాటండి.
హ్మ్, మంచి అలవాటు.
రోజు ఇలాగే చేస్తూ ఉంటాను మేడం.
ఈ అలవాటు ఏదో ఆయనకు ఉండుంటే నా కడుపు ఎప్పుడో పండేది.
ఏంటి ఆయన ఎక్సర్సైజ్ చేయరా?
కనీసం వాకింగ్ కూడా చేయరు.
ఓహో, మీరేంటి బాగా ఫిట్గానే ఉన్నారు.
నేను యోగా చేస్తాలేండి, అందుకే ఇలా ఉన్నా. భోజనం రెడీగా ఉంది, అందుకే పిలవడానికి వచ్చాను.
మీరు పదండి మేడం, వస్తాను. సారీ మేడం, మీరు పడిపోతున్నారనుకొని.
ఓ, it's all right. మీరు పట్టుకోకపోయింటే నా నడుము విరిగేది. నాకు పూలంటే చాలా ఇష్టం. కోయబోయి స్లిప్ అయ్యాను. మీరు హెల్ప్ చేశారు. సరే, భోజనానికి రండి.
ఏంటి ఈవిడ ఎలా ప్రవర్తిస్తుంది? అయినా మనకెందుకులే.
రంగిలా, నా అన్న కొడుకు కౌశిక్ వస్తా అన్నాడు, వచ్చాడా?
హా, వచ్చాడండి, పైనే ఉన్నాడు.
మరి లంచ్ చేశాడా?
చేశాడండి.
అరే స్నాక్స్ టైం ఇది, పిలుచుకురావాణ్ణి.
సరే, ఓకే అండి, పిలుస్తాను. అబ్బా అబ్బా, ఏమన్నాడు, తట్టుకోలేకపోతున్నా. కౌశిక్,
సారీ
సారీ, మరేం లేదు, అంకుల్ స్నాక్స్ టైం కదా అని రమ్మన్నారు. రా రమ్మన్నారు, వచ్చేయ్.
ఓకే, మీరు వెళ్ళండి, వస్తున్నాను.
ఓకే.
ఏంటి ఈవిడలో ఏదో తేడా కనిపిస్తుంది. సరే చూద్దాం.
వస్తా అన్నాడండి, పిలిచాను, వస్తున్నాడు.
ఓకే. ఏ కౌశిక్ రారా, నీకోసమే వెయిట్ చేస్తున్నాను, వచ్చేయ్. Hi Kaushik, please be seated.
Hi uncle.
కూర్చో. ఏంటి చూస్తున్నావు? దా కూర్చో.
Thanks uncle.
Have it, తీసుకో.
పర్లేదు పర్లేదు,
పర్లేదు తీసుకో. ఏం కౌశిక్, ఎలా ఉంది నీకు ఇక్కడ?
చాలా బాగుంది అంకుల్, సొంత ఇంట్లో ఉన్నట్టే ఉంది.
<laughs> సరే రంగీలా, కౌశిక్ ఎవరో కాదు, మా ఫ్రెండ్ కొడుకు. నువ్వు చాలా జాగ్రత్త చూసుకోవాలి.
ఓ, నాకు తెలీదా? ఏం కౌశిక్, నేనెలా చూసుకుంటున్నాను?
చాలా బాగా చూసుకుంటున్నారండి. నేను వెళ్ళేటప్పుడు మీకు సర్టిఫికేట్ కూడా ఇస్తాను.
<laughs> బాగా చెప్పా కౌశిక్. <laughs> కౌశిక్, నీ రీసెర్చ్ ఎప్పటి నుంచి మొదలవుతుంది?
ఇంకో వారం రోజుల్లో మొదలైద్ది అంకుల్.
ఓహో, నువ్వు బాగా చదువుకోవాలి, మీ నాన్నగారికి మంచి పేరు తీసుకురావాలి.
అలాగే అంకుల్, తప్పకుండా.
ఈయనలాగా మాత్రం అవకే. కౌశిక్ చాలా చురుగ్గా ఉన్నాడు, మంచి పేరు తెచ్చుకుంటాడు.
తీసుకోండి మీరే.
ఏంటి కౌశిక్ నర్వస్గా ఫీల్ అవుతున్నావు?
ఏం లేదు అంకుల్, నథింగ్.
కౌశిక్, నేను పోయి మంచి ఫిష్ తీసుకొస్తాను, సాయంత్రం డిన్నర్ అదిరిపోవాలి.
అలాగే అంకుల్.
నా రంగి పిల్లలో పిల్లలో అని పోరు పెట్టేస్తుంది. అందుకే ఇంగ్లీష్ మందులు కాదని ఒక కొయ్య దొరని కలిశాను. వాడు నాకు ఒక మాత్ర ఇచ్చాడు. ఈరోజు ఆ మాత్ర వేసుకొని నా సత్తా ఏంటో చూపించేస్తా. <laughs> రంగి రంగి, ఈరోజు ఇప్పుడేదో పొజిషన్ బాగున్నట్టే ఉంది, కుమ్మేద్దాం. రంగి రంగి, కమాన్ కమాన్.
ఏంటి అరుస్తున్నారు?
కరవటానికి ఈరోజు నేను ఒక కొయ్యదూరని కలిశాను. వాడు ఒక అద్భుతమైన శృంగార మాత్ర ఇచ్చాడు. నా తడాకా ఏదో చూపిస్తాను, కుమ్మేస్తా.
హా, చూపించండి. రాత్రి కూడా మీ అమ్మ నాన్న ఫోన్ చేసి పిల్లలో పిల్లలో అని పోరు పెడుతున్నారు. ఆ చూపించండి ఇప్పుడు.
ఇదిగో చూడు, ఇప్పుడు నువ్వు కాళ్ళు కొంచెం పైకి తీసుకో.
సరే, ఇప్పుడు చేతులు పైకెత్తాలా?
అవును, పర్వాలేదు, ఎత్తు. ఇప్పుడు నీకేమైనా అనిపిస్తుందా?
నా సంగతి సరే, మీకేమైనా అనిపిస్తుందా?
అదే డౌట్గా ఉంది.
టైం పడుతుందా?
అదే అనుకుంటున్నా.
ఛ, అయితే
అలా కాదు, ఒకసారి పనుకో.
సరే పడుకుంటాను.
అబ్బా, తిరుగు. అబ్బా, పట్టుకో, లాక్కో. ఎలా ఉంది నీకు ఇప్పుడు?
మీకెలా ఉందో చెప్పండి.
నాకైతే డౌట్గానే ఉంది.
నేను అనుకున్నానులే.
లాభం లేదు. కొయ్య దొర మోసం చేశాడా ఏంటి?
ఎంత తగలేశారేంటి?
ఎంతంటే ఏం చెప్పాలి, పదివేలు.
కర్మ. దానికి బదులు ఏదైనా డాక్టర్ని కలవమని ఎన్నోసార్లు చెప్పాను మీకు. నా మాట వింటే కదా. ఏవండి ఏవండి, ఇటు తిరగండి. ఛే సచ్చినోడు, నా కర్మ. కౌశిక్ గడి రూమ్లోకి వెళ్ళిపోతే బెటర్.
ఏంటండి మీరు చేసేది?
ఏం చేయాలో అదే చేస్తున్నా, కాదనుకో ప్లీజ్.
మేడం బాగుండదు, ఇది పద్ధతి కాదు.
నేనంతా ఆలోచించాను, ఏం కాదు ప్లీజ్.
ఆగండి మేడం.
What happened? ఏమైంది?
అంకుల్కి అన్యాయం చేస్తున్నాం.
షో, అవన్నీ మనసులో పెట్టుకోకు. ఆయన ఎంత అన్యాయం చేస్తున్నారో అది నీకు తెలుసా? అసలు నాకు ఎంత అన్యాయం చేస్తున్నారో నీకేం తెలుసు?
ఏం జరిగింది?
నేను ఆయన భార్యనే, కానీ ఏ రోజు కూడా ఆయన నుంచి భార్యగా నేను పొందవలసిన ప్రేమ ఏదీ రాలేదు.
ఎక్కడ పోయింది? టైం రెండు గంటలైంది. సంథింగ్ is wrong, ఏదో జరుగుతుంది, చూస్తా.
అందుకని మీరు ఇలా చేయటం
కరెక్ట్ అనుకుంటున్నాను, కాదనుకో. కోఆపరేట్ చేయి ప్లీజ్.
ఆ, మ్. ఆ. మ్. మ్. ఓకే. మ్. మ్. బాగా అలసిపోయినట్టుంది రంగీలా. రాత్రి బాగా నిద్రపట్టిందా?
హా, బానే నిద్రపోయానండి.
మ్. <laughs> మ్. <laughs> మ్. రంగీలా, రాత్రి రెండు గంటలకి నా మెలకు వచ్చింది. కానీ పక్కన నువ్వు లేవు.
అంటే వాష్రూమ్కి వెళ్ళుంటాను.
No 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 one hour తర్వాత నువ్వు వచ్చావు. నేను అలా నిద్రపోయినట్టు నటించాను. అసలేం జరిగింది చెప్పు రంగీలా. ఎందుకు కంగారు పడతావు? నువ్వు తప్పేం చెయ్యలేదు కదా.
అదే అదే నేను తప్పు చేశానండి. I'm very sorry. ఎందుకు చేయవలసి వచ్చిందంటే, పిల్లలు కావాలని మీ అమ్మ నాన్న పెట్టే ఒత్తిడి తట్టుకోలేక అలా చేయవలసి వచ్చిందండి.
అంటే తప్పు చేశావని ఒప్పుకుంటున్నావు. అయితే నేనేం చేయాలి?
నేను కావాలని చేయలేదండి. కేవలం మీ అమ్మ నాన్న పెట్టే టార్చర్ వల్లే చేయాల్సి వచ్చింది. నిజంగా నేను కావాలని చేయలేదండి. కేవలం మీ అమ్మ నాన్న వల్లే అలా జరిగిపోయింది. మూడు నెలల్లో ఒకవేళ నేను ప్రెగ్నెంట్ అవ్వకపోతే మీతో విడాకులు ఇప్పిస్తానని బెదిరించారండి. మిమ్మల్ని వదులుకోలేక, మీ మీద ప్రేమ చంపుకోలేక అలా చేయవలసి వచ్చిందండి. తప్పైతే నన్ను క్షమించండి.
తప్పు చేశావు అని ఒప్పుకుంటున్నావు, అవునా? రంగీలా, నువ్వేం బాధపడకు. నిన్ను నేను అర్థం చేసుకున్నాను.
నువ్వు ఏ పరిస్థితిలో ఈ తప్పు చేశావో నిన్ను నేను బాగా అర్థం చేసుకున్నాను. రిలాక్స్. ఎప్పట్లాగానే నువ్వు నా భార్యవి, నేను నీ భర్తనే. నేను ఆఫీస్కి వెళ్తున్నాను, తలుపేసుకో. మళ్ళీ చేయకు ఈ తప్పు.
ఏమండి?
ఇలాంటి తప్పు మళ్ళీ చేసి నువ్వు బాధపడకు, నన్ను బాధ పెట్టకు. ఏమంటావు రంగీలా?